అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పెను. దేవుడు ఇక్కడ వాక్యం ద్వారా ఏం చెప్తున్నాడు అంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని చెప్తున్నాడు అన్నమాట. నువ్వు ఏ విషయంలో అయినా సరే దేవుని చెంతకు వచ్చిన తర్వాత అవిశ్వాసం చూపించకూడదు. ప్రభా అసలు ఇది జరుగుతుందంటారా, అసలు ఇది జరిగేదనా అసలుకి అని చెప్పి అవిశ్వాసం చూపించకూడదు. అందుకే దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని చెప్తున్నాడు అనమాట. ఇక్కడ సందర్భం ఏంటి అంటే, ఒకడు జనసమూహంలోంచి బయట వచ్చి, బోధకుడా, మూగదయ్యము పట్టిన నా కుమారుణ్ణి మీ వద్దకు తీసుకొని వచ్చాను. అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వాడిని పడద్రోయును. అప్పుడు వాడు నురగగార్చుకొని పళ్ళు కొరుక్కొని మూర్ఛిల్లును. దాన్ని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగితిని కానీ వాళ్ళ చేత కాల. కాబట్టి దయచేసి నాకు సహాయం చేయండి, ఈ దయ్యాన్ని మీరైనా వెళ్ళగొట్టండి అంటే, అందుకైన శిష్యులను చూసి ఏమంటాడంటే, విశ్వాసం లేని మూర్ఖతరం వారలారా అంటాడు. ఎందుకంటే నేను ఎంతకాలం మీతో ఉంటాను, ఎంతవరకు మిమ్మల్ని సహిస్తాను చెప్పు అని చెప్పేసి, సర్లే వాడిని నా దగ్గరికి తీసుకురండి అని చెప్పేసి చెప్తాడనమాట. అప్పుడు వాళ్ళందరూ అతన్ని యేసయ్య దగ్గరికి తీసుకొని వచ్చినప్పుడు దయ్యము యేసయ్యని చూడగానే వాణ్ణి విలవిలలాడించింది. తర్వాత నేలను పడి నురగార్చుకొని పొర్లాడించింది అనమాట. తర్వాత ఆ పిల్లోని తండ్రిని అడుగుతాడనమాట, వీనికి ఇది సంభవించి ఎంతకాలమైంది అని అడిగినప్పుడు వాని తండ్రి చెప్తాడేమంటే, బాల్యము నుండియే, అంటే చిన్నపిల్లాడు అప్పటి నుంచినే ఉంది అంటాడనమాట. అది వాడిని నాశనం చేయాలని తరచుగా అగ్నిలోను నీళ్ళలోను పడదోస్తుంది. ఏమైనా సరే నీ వల్ల అయితే మా మీద కనికరపడి మాకు సహాయం చేయండి అని చెప్పి ఆయన అడుగుతాడనమాట. అప్పుడు ఆయనకి చెప్తాడేమంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమే సాధ్యమే అని అతనితో చెప్తాడనమాట. Praise the lord. ఇక్కడ అతన్ని ఆ దయ్యం పట్టుకునింది, విలవిల్లాడిస్తుంది. అతని తండ్రి చెప్తున్నాడు ఇది పరిస్థితి అని. ఆయనకి చెప్తున్నాడు యేసయ్య ఏమంటే, నువ్వు నమ్మినావంటే ఖచ్చితంగా కార్యం చూస్తావు, నమ్మకపోతే చూడలేవు అని చెప్తున్నాడు. ఆయన అన్నాడు కదా, నీ వల్ల అయితే బాగు చేయి ప్రభు అని. కాబట్టి అందుకు చెప్తున్నాడు ఆయన యేసయ్య, నువ్వు నమ్మితే కార్యం చూస్తావు, అపనమ్మికతో ఉంటే కార్యం చూడలేవు అని చెప్తున్నాడు అనమాట. ఇక్కడ మత్తయి సువార్త పదిహేడో అధ్యాయంలో కూడా చూసుకుంటే ఇరవయో వచనం, అందుకైన మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగించంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును అని చెప్తున్నాడు అనమాట.
మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, మీరు ఈ కొండను చూచి ఇక్కడి నుండి పో అని చెప్తే ఆ కొండ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అని చెప్తున్నాడు అనమాట. విశ్వాసం. ఇక్కడ దేవుడు ఒక సూపర్ పవర్ని నీకు ఇచ్చినాడు. ఏమంటే విశ్వాసము. నువ్వు ఏదైనా సరే విశ్వసించావంటే అది ఎంతటి పెద్ద సమస్య అయినా సరే తొలగిపోతుంది. ఇప్పుడు ఒక రోగి ఉన్నాడు, మరణ పడక పైన ఉన్నాడు, చనిపోతున్నాడు, లాస్ట్ స్టేజ్లో ఉన్నాడు. నీకు నిజంగానే విశ్వాసం ఉంటే అతని దగ్గరికి వెళ్ళి నువ్వు చేయి ఉంచి ప్రార్థన చేసినావంటే ఇతడు స్వస్థపరచబడాలి, ఇతడు చనిపోకూడదు అని నువ్వు ప్రార్థన చేసినావంటే విశ్వాసం ఉంచితే ఖచ్చితంగా బ్రతుకుతాడు. ఆ మరణం అతన్ని విడిచి వెళ్ళిపోతుంది దూరంగా, ఖచ్చితంగా బ్రతుకుతాడు. చాలా గడ్డు సమస్యలు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, సొప్పులు ఉన్నాయి, ఇంట్లో కుటుంబంలో ఎట్లా అంటే గందరగోళం అయిపోయింది, సమాధానం లే, నెమ్మదిలే, అట్లా ఉన్నది కుటుంబం. నీకు విశ్వాసం ఉంటే ఆ కుటుంబంలోకి వెళ్ళి సమాధానం ప్రకటించు, ప్రార్థన చేయి, ఖచ్చితంగా కార్యం జరుగుతుంది. Praise the lord. కాబట్టి నువ్వు ఏది నమ్ముతావో అదే జరుగుతుంది. నువ్వు నమ్మలేదనుకో అది జరగదు. Praise the lord. కాబట్టి దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, నమ్ముట నీ వలనైతే నమ్మేది ఎవరైనా సరే వాళ్ళకి సమస్తము సాధ్యమే. ఒకటి సాధ్యము, రెండు సాధ్యం, మూడు సాధ్యం, పలానివి సాధ్యం, ఇవి మాత్రమే సాధ్యం అని చెప్పట్లేదు దేవుడు. సమస్తము సాధ్యమే అని చెప్తున్నాడు. అంటే నువ్వు నమ్మేదాన్ని బట్టి సమస్తము నీకు సాధ్యమే అని దేవుడు చెప్తున్నాడు అన్నమాట. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు నీతో ఏం చెప్తున్నా అంటే, విశ్వాసం అనేది చాలా ఇంపార్టెంట్. నువ్వు విశ్వాసం ఉంచితే, నువ్వు నమ్మినావంటే ఖచ్చితంగా ఎలాంటి కార్యానైనా నువ్వు చూస్తావు అని దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు విశ్వాసానికి కర్త అయిన దేవుడు, విశ్వాసాన్ని కొనసాగించే దేవుడు. కాబట్టి విశ్వాసంలో మనమైతే స్థిరంగా నిలబడలేం, కానీ ఆయనైతే మనల్ని నిలబెట్టగలడు కదా. కాబట్టి మన విశ్వాసం స్థిరంగా ఉండాలని, విశ్వాస జీవితంలో అస్థిరులు కాకుండా, చంచల బుద్ధిగా ఉండేవారు కాకుండా, స్థిరంగా నిలబడి బలంగా నిలబడగలిగేవారుగా, ఆవగించేంత విశ్వాసం కలిగి ఉండేవారుగా మనం ఉండాలని దేవుణ్ణి ప్రార్థించి అడగాలి. దేవుడే సాయం చేస్తాడు. Praise the lord. కాబట్టి విశ్వాస జీవితంలో బలంగా నిలబడగలిగితే అనేక అద్భుత కార్యాలు మనము చూడగలుగుతాము. Praise the lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఒకవేళ ఎవరన్నా అన్న నేను కూడా విశ్వాసంలో ఉండాలని ట్రై చేస్తున్నా కానీ నా వల్ల కావట్లేదు, విశ్వసిస్తున్నాను కానీ అప్పుడప్పుడు నాకు అవిశ్వాసం కలుగుతోంది, ఎంత ప్రయత్నించినా చాలామందికి అవిశ్వాసం ఎదురవుతూ ఉంటుంది. చాలామంది అయితే నేను విశ్వాసంగా ఉన్నాను అనుకుంటారు కానీ విశ్వాసంగా ఉండలేరు, ఉండరు, అలా ఉంటారు. కాబట్టి కొంతమంది అయితే అవిశ్వాసం, ప్రతిదానికి అవిశ్వాసం అలా ఉంటారు. అలా ఉండకండి దయచేసి. దేవుని దగ్గరికి వచ్చి ప్రభా నీ పరిస్థితి ఏదున్నా చెప్పుకోండి. ప్రభా నేను ఎంత ప్రయత్నించినా అవిశ్వాసం ఎదురవుతుంది తండ్రి, నేను ఎంత ప్రయత్నించినా నాలో విశ్వాసం పెరగట్లేదు ప్రభా. మీరు విశ్వాసానికి కర్త అయిన దేవుడు కదా, విశ్వాసాన్ని కొనసాగించే దేవుడు కదా. నాలో ఉన్న ఈ చంచల బుద్ధిని తీసేయండి, అవిశ్వాస బుద్ధిని తీసేయండి. అవిశ్వాసులారా నా యొద్దకు రండి, మీ అవిశ్వాసాన్ని నేను బాగు చేస్తానన్నారు కదా ప్రభా.
దయచేసి నాకు సహాయం చేయండి తండ్రి, మీ యొద్దకు వచ్చాను ప్రభా, అవిశ్వాసనయ్యా, దయ ఉంచి నన్ను క్షమించయ్యా, నా అవిశ్వాసాన్ని బాగు చేయండి అయ్యా అని అడగండి. ఖచ్చితంగా ఆయన కార్యం చేస్తాడు. మీ అవిశ్వాసాన్ని బాగు చేసి స్థిర విశ్వాసంగా మారుస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అడగండి, దేవుడు కార్యం చేస్తాడు. Praise the lord. మీరు విశ్వాసం కలిగి ఉంటే, మీరు విశ్వాసం ఉంచి ఏ పని చేసినా ఖచ్చితంగా కార్యాన్ని చూస్తారు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉదయకాల సమయంలో ఆలోచించండి. రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. దేవ, మమ్మల్ని అయితే మీరు అవిశ్వాసులారా, ఎంతకాలం నేను మిమ్మల్ని సహిస్తాను, ఎంతకాలం మీరు ఇలా ఉంటారు అని చెప్పేసి మమ్మల్ని హెచ్చరిస్తున్నందుకు స్తోత్రాలు. అవును ప్రభా, అవిశ్వాసులంగా ఉంటున్నాం నాయన ప్రభా, అల్ప విశ్వాసులుగా ఉంటున్నాం. దేవా, దయవుంచి మమ్మల్ని మన్నించండి. మా అల్ప విశ్వాసము నాయన ప్రభా యేసయ్యా గొప్ప విశ్వాసంగా చేయండి స్వామి. అల్ప విశ్వాసాన్ని తీసివేయండి. మీరు విశ్వాసాన్ని కర్త అయిన దేవుడు, విశ్వాసాన్ని కొనసాగించే దేవుడు. మాలో కూడా విశ్వాసాన్ని పుట్టించండి, విశ్వాసపు శక్తిని మాకు అనుగ్రహించండి తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు. స్థిరమైన విశ్వాసం మీకు కలిగి జీవించేలా సహాయం చేయండి. ఎంత ప్రయత్నించినా అవిశ్వాసమే ఎదురవుతుంది తండ్రి. దయవుంచి మాకు సహాయం చేయండి యేసయ్యా. మా అవిశ్వాసాన్ని బాగు చేసే దేవుడు కదా మీరు, దయవుంచి మాకు సహాయం చేయండి. మా అవిశ్వాసాన్ని బాగు చేయండి స్వామి, కృపనందించమని దేవా. విశ్వాసం ఉంచి అనేక అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మేము చూచినట్లుగా చేయనట్లుగా మీ బిడ్డలుగా, మీ శిష్యులుగా మేము ఉండుటకు సహాయం చేయమని, కృపనందించమని, దయచూపెట్టమని ప్రభా. ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.